ఈ ఉస్నాబాదు అంతకంటే ముందు కూడా టీఆర్ఎస్ లే ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఆడ మొదలుపెట్టినా రంగనాయక సాగర్ పూర్తయితది కొండపోచమ్మ పూర్తయితది మల్లన్న సాగర్ పూర్తయితది ఆ నియోజకవర్గాలు నిధులు వరదలై పార్తాయి కానీ ఉస్నాబాద్ లో మొదలుపెట్టినా మీ గండిపల్లి రిజర్వాయర్ గాని గౌరల్లి రిజర్వాయర్ గాని ఎందుకు పూర్తి చేయలేదో ఆలోచన చేయండి కానీ కేసీఆర్ కు సెంటిమెంట్ ఉస్నాబాదు సతీష్ బాబు మావోడే మా ఇంటి మనిషే ప్రచారం ఇక్కడి నుంచే మొదలు పెడతా అన్నాడు అయ్యా ప్రచారం మొదలు పెట్టడానికి నీకు ఉష్ణబాద్ కావాల్సి వచ్చింది కానీ నిధులు ఇవ్వనిక నీకు ఉష్ణబాద్ కాలేదా ఈ ఆదర్శ గ్రామం అని ఒకటి తీసుకున్నావు దానికి ఏం అని నేను అడుగుతున్నా అందుకే కాయ్యాల మా మిత్రుడు మా పొన్నం ప్రభాకర్ గారు నువ్వు గౌరెల్లిని గుండపల్లిని పూర్తి చేయాలన్నారు ఎన్ని నిధులైనా ఇచ్చి తొందరలోనే మీకు గౌరెల్లి రిజర్వాయర్ పనులన్నిటినీ పూర్తి చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదేవిధంగా మీ ఎమ్మెల్యే గారు చాలా చిట్టి చాలా ఇచ్చిన ఏం అనుకొని వచ్చిన నీకు కాలేజీలు ఇచ్చినా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినా నీకు రోడ్లు ఇచ్చినా చాలా ఇచ్చినంగా మా పొన్నమన్న సంతోషంగా ఉంటాడు అనుకున్నా అది అయిపోయింది అయిపోయింది ఇచ్చింది అయిపోయింది మళ్ళీ ఏం చేస్తావు చెప్పని మళ్ళీ కొత్త కాగితం ఇచ్చింది దీంట్లో చాలా ఉన్నాయి ఉస్నాబాద్ కు రింగ్ రోడ్ కావాలన్నాడు ఇంకా చాలా చాలా రాసింది ఇక్కడ అన్నిటినీ